ఇంద్రకీలాద్రిపై అమ్మవారి దర్శనానికి వేలాది మంది భక్తులు వస్తున్నారు. పోలీస్ సేవాదళ ఆధ్వర్యంలో మానసిక వికలాంగులైన పిల్లలకు చండీదేవి అలంకారంలో ఉన్న అమ్మవారికి దర్శనానికి ప్రత్యేక ప్రవేశాన్ని కల్పించారు. దాదాపు అరవై ఐదు మంది మానసిక వికలాంగులకు అమ్మవారి దర్శనాన్ని కల్పించి తిరిగి వారి ఆశ్రమానికి పంపించారు అధికారులు. ఇంద్రకీలాద్రి నుండి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి లిఖిత ఫేస్ టు ఫేస్.
ఇంద్రకీలాద్రిపై దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవపేతంగా కొనసాగుతున్నాయి. అమ్మవారు శ్రీ మహాచండీ అవతారంలో కూడా భక్తులకు దర్శనమిస్తున్నారు. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కూడా ఇప్పటికే మానసిక వికలాంగుల్ని కూడా సైతం తీసుకొచ్చి అమ్మవారి దర్శనం చేపించుకున్నారు. ఇక్కడ మనతో పాటు మానసిక వికలాంగులు సైతం కూడా వచ్చారు. ఇక్కడ మనతో మాట్లాడటానికి కొంతమంది ఉన్నారు. మానసిక వికాస కేంద్రం నుంచి వచ్చారు. అమ్మ చెప్పండి, దుర్గమ్మని చూసారా, ఎలా అనిపిస్తుంది?
నా పేరు ఉమామహేశ్వరి అండి. నేను వీళ్ళ సహాయంతో నేను చాలా బాగా దర్శనం చేసుకున్నానండి. అసలైతే నేను చూడలేను అనుకున్నాను. నేను మానసిక వికాస కేంద్రంలో చేయబట్టి నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ అమ్మని చూడలేనేమో అనుకున్నాను. తర్వాత వీళ్ళ సహాయంతో, వీళ్ళ నలుగురు సహాయంతో నన్ను ఎత్తుకొని తీసుకెళ్ళి అమ్మని చాలా బాగా చూపించారండి. దానికి నేను చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఈ సిబ్బందికి పోలీసు వారు చాలా సహాయం చేస్తున్నారండి. పోలీస్ సిబ్బంది మాత్రం చాలా బాగుంది.
గతంలో ఎప్పుడైనా అమ్మ దర్శనం చేసుకుంటారని అనుకున్నారా? ఇప్పుడు చూస్తున్నా చేసుకున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నానండి. గతంలో ఎప్పుడు దసరా రోజుల్లో అయితే ఇట్లాగా నేను ఎప్పుడు దర్శనం చేసుకోలేదు. ఈ ఈ ఇయర్ చేసుకున్నాను. బాగా నార్మల్గా వస్తాం కానీ దసరాలో రావటం అనేది ఇదే ఫస్ట్ టైం.
ఇక్కడ సేవ చేసే పోలీస్ సేవా దళ్ వాళ్ళు కూడా ఉన్నారు. అమ్మ చెప్పండి, మానసిక వికలాంగుల్ని కానీ లేదంటే ఇటు వృద్ధులు వికలాంగుల్ని సైతం మీరు చేస్తున్నారు. పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు ఆధ్వర్యంలో కూడా మీరు అందరూ పోలీస్ సేవా దళ ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి?
మేడం, మేము ఇక్కడ విజయవాడ ఏఆర్ నుండి వచ్చాము, కానిస్టేబుల్. మా సిపి గారి ఉత్తర్వుల మేరకు మేము ఈ సేవ చేయడం జరుగుతుంది. ఇలాంటి వికలాంగు వృద్ధులు చాలా మంది అసలు దర్శనం చేసుకోలేమో అని వస్తున్నారు. మేము స్టిల్ అక్కడ నుండి ఎండింగ్ వరకు మళ్ళీ వీళ్ళకి దర్శనం చేపించి మళ్ళీ దించే వరకు మేము వీళ్ళ వీళ్ళని తీసుకెళ్లి హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వీళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతుంటే మాకు కూడా సేవ చేసిన చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి అవకాశాన్ని మా సిపి గారికి మాకు కల్పించినందుకు మేము సిపి గారికి చాలా thanks చెప్తున్నాం. ఇదంతా మా సిఐ గుండ్రామ్ సార్ ఆధ్వర్యంలో జరుగుతుందండి. సార్ ఉత్తర్వుల ప్రకారం మేము ఇదంతా చేస్తున్నాము. చాలా హ్యాపీగా ఉంది.
ఇక్కడ మనతో మాట్లాడటానికి సేవాదళ్ మరికొంతమంది ఉన్నారు. చెప్పండి అమ్మ, గతంలో ఎప్పుడైనా ఇలా సేవ చేశారా? అంటే మీరు చాలా ధర్నాలు ఇవన్నీ చేస్తుంటారు, మానసిక వికలాంగులు కానీ వృద్ధులకి కానీ ఇలా సేవ చేస్తారని ఎప్పుడైనా అనుకున్నారా? ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి?
మేడం, నా పేరు అశ్విని అండి. నేను ఏఆర్ ఉమెన్ కానిస్టేబుల్ చేస్తున్నాను. మేము ప్రతి సంవత్సరం ఈ సేవాదళకు అనేది ఉంటామండి. ఇలా సేవ చేయడం కోసం అనేది సేవాదళ అనేది ఒక టీం అనేది ఏర్పాటు చేసింది. మేము ఏ అన్ని ఉద్యోగాలు చేసాం కానీ ఇలా సేవ వృద్ధుల కోసం ఇలా సేవ చేయడంలో మాకు ఎంతో సంతోషంగా ఉంది. మమ్మల్ని గుర్తించి మమ్మల్ని ఇలా వృద్ధుల కోసం దర్శనాలకు తీసుకెళ్లడం కోసం మమ్మల్ని ఇలా ప్రత్యేకంగా ఒక టీంని ఏర్పాటు చేసినందుకు మా సిపి సార్కి చాలా thank you sir. ఎంతో కృతజ్ఞతగా ఉన్నాం సార్. వీళ్ళు సేవ చేసుకుని దర్శనం చేసుకుని వాళ్ళు చూపించే సంతోషం పట్ల మాకు ఎంతో సంతోషంగా ఉంటుంది sir. Thank you sir, thank you very much.
ఇక్కడ మనతో మాట్లాడటానికి మానసిక వికాస కేంద్రం ప్రాజెక్ట్ డైరెక్టర్ ఉన్నారు. ఆయన అడిగి తెలుసు. సార్ చెప్పండి, ఎలా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు? మానసిక వికలాంగులు తీసుకొచ్చి అమ్మవారి దర్శనం కలలో కూడా అనుకున్నారా? అసలు ఎలా ముందుకు వెళ్తున్నారు? అసలు ఎలా అంటే ఈ ప్రాసెస్ మీకు ఎలా థాట్ వచ్చింది, అంటే ఎలా ఏంటి?
ఇది మా ప్రయత్నం కాదండి, నగర పోలీస్ శాఖ కమిషనరేట్ వాళ్ళు మాకు ఫోన్ చేసి ఇట్లా మానసిక వికలాంగుల్ని ఇలాగా దర్శనం చేద్దామని చెప్పేసి అనుకున్నారు. అది మా అదృష్టంగా భావిస్తున్నాము. ఈ రోజు ఇలాగా దర్శనం చేస్తాము అని చెప్పి మేము మా ఈ జన్మలో ఇలా జరుగుతుంది. ఇంతమందితో మేము వంద మంది మానసిక వికలాంగులం వచ్చాము. అట్లాగే నలభై మంది పేరెంట్స్, మా స్టాఫ్, టీచర్స్ వచ్చారు. ఇంత వినూత్నంగా ఇంత అత్యుత్తమైన దర్శనం జరుగుతుందని మేము ఏ రోజు అనుకోలేదు. ఇలా జరిగి ఇలా ఈ కార్యక్రమం నిర్వహించినందుకు పోలీస్ శాఖ వారికి మేము ఎప్పుడు రుణపడి ఉంటాము. చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
సార్ ఎంతమంది పిల్లల్ని తీసుకొచ్చారు ఏంటి?
ఇవాళ వంద మంది పిల్లలు వచ్చారండి, మానసిక వికలాంగుల బిడ్డలు, మా మా మానసిక వికాస్ కేంద్రం వారు. అలాగే మా స్టాఫ్ నలభై మంది, ముప్పై మంది పేరెంట్స్, నూట డెబ్బై మంది వచ్చామండి. మా అందరు కూడా వాళ్ళు చాలా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్లో తీసుకెళ్లి విఐపి దర్శనం ఏర్పాటు చేశారు. వారే బస్సులో తీసుకొచ్చి ఇంత హడావిడి జరుగుతున్న ప్రత్యేక శ్రద్ధతో వాళ్ళు మమ్మల్ని చాలా స్పెషల్ ట్రీట్మెంట్తో మాకు దర్శనం ఏర్పాటు చేశారు. అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. పేరెంట్స్ హ్యాపీగా ఉన్నారు, స్టాఫ్ హ్యాపీగా ఉన్నారు, మా పిల్లలు కూడా చాలా సంతోషంగా ఉన్నారండి.
ఇక్కడ మనతో మాట్లాడటానికి కొంతమంది పిల్లలు ఉన్నారు. చెప్పండి, బా అమ్మవారిని దర్శించుకున్నావా, ఎలా ఫీల్ అవుతున్నావు ఏంటి?
దర్శనం చేసుకున్నా, బాగుంది.
బాగుందా? ఓకే, మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంద్రకీలాద్రిపై దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవపేతంగా కొనసాగుతున్నాయి. అమ్మవారిని చూడటం చాలా సంతోషంగా ఉందని చెప్పి కూడా మానసిక వికలాంగుల పిల్లలు అయితే చెప్తున్నారు. సో మొత్తం మీద నూట డెబ్బై మంది పిల్లలను కూడా ఇక్కడికి నూట డెబ్బై ఐదు మంది అంటే పేరెంట్స్, అదేవిధంగా టీచర్స్, అదేవిధంగా మానసిక వికాస కేంద్రం పిల్లలు అందరూ కూడా అమ్మవారిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉంది. నగర పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు సౌజన్యంతోనే తామంతా కూడా ఈ దసరా ఉత్సవాల్లో కూడా ఇటు అమ్మవారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా వృద్ధులకు, వికలాంగులకు, మానసిక వాళ్ళకి కూడా సేవ చేయటం తమ అదృష్టంగా భావిస్తున్నామని చెప్పి పోలీస్ సేవా దళ అయితే చెప్తున్నారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. వీడియో అఖిల్తో లిఖిత, VDigital News, ఇంద్రకీలాద్రి నుంచి.